హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అష్టదిగ్బంధన రాళ్ల కోసం కోడూరు నుంచి రేణిగుంటకు దగ్గరగా ఉన్న గుడిమల్లానికి అయితే వెళ్ళబోతున్నాము. అష్టదిగ్బంధన రాళ్లను ఎందుకు ఊరు చుట్టూ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారో తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. ఈ అష్టదిగ్బంధన రాళ్ల గురించి పల్లెటూరులో ఉన్న ప్రతి ఒక్కరికి అయితే తెలిసి ఉంటుంది. మేము వరిగడ్డి మోపులను రెండు అయితే తీసుకుంటున్నాము. ఎందుకో లాస్ట్ లో చెప్తా చూడండి. ఇలాంటి వరిగడ్డి బిజినెస్ పెట్టుకున్నా గానీ చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే ప్యాకింగ్ చేసే వాళ్ళంతా వరిగడ్డి చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. అలాగే దీని అడ్రస్ వచ్చి సిద్ధేశ్వర హాల్ ఆపోజిట్ లో ఉన్న నయారా పెట్రోల్ బంక్ పక్క సందులో అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ పచ్చదనంతో ఎంతో బాగుంది కదా. అలాగే ఆకాశాన్ని కూడా చూడండి ఎంత అందంగా ఉందో పొద్దు పొద్దున్నే. ఇప్పుడు మీరు చూసేది రేణిగుంట సర్కిల్. ఈ రేణిగుంట సర్కిల్ నుంచి గుడిమల్లానికి అయితే వెళ్ళాలి. మేము తీసుకు వెళ్ళవలసిన అష్టదిగ్బంధన విగ్రహాలు ఉన్న ప్లేస్ దగ్గరకు అయితే వచ్చాము చూడండి. ఈ రాతి విగ్రహాలను చూస్తానే ప్రతి ఒక్కరికి ఒక అంచనా అనేది వచ్చి ఉంటుంది, ఎందుకు ఈ విగ్రహాలను గ్రామం చుట్టూ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు అని. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రాతి విగ్రహాలని మేము తీసుకువెళ్ళాలండి. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఉన్న వినాయక స్వామి టెంపుల్ అయితే చూపిస్తాను చూడండి. ఈ వినాయక స్వామి టెంపుల్ లో ఒక ప్రత్యేకత అయితే ఉంది. మనకు ఫ్రంట్ నుంచి వినాయక స్వామి కనపడతాడు. అలాగే వినాయక స్వామి వెనకాలకి వెళ్ళి చూస్తే మనకు నరసింహస్వామి అనేది కనపడతాడు. ఒక్క రాతిలోనే రెండు దేవుళ్ళని అయితే చెక్కారు చూడండి. ఇప్పుడు మనకు నరసింహస్వామి అనేది కనపడతాడు. ఇలా మీరు ఎప్పుడన్నా చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం. మీరు ఎప్పుడన్నా చూసింటే కామెంట్ అయితే చేయండి. ఈ దేవాలయం అయితే చూడండి ఎలా ఉందో. అలాగే పక్కన అమ్మవారి టెంపుల్ కూడా ఉంది చూడండి. అమ్మవారి టెంపుల్ కూడా చాలా బాగుంది. అలాగే వీళ్ళు చెక్కిన విగ్రహాలను అయితే చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. మేము తీసుకువచ్చిన వెహికల్ ఈ అష్టదిగ్బంధన రాళ్ళను అయితే పెడుతున్నాము చూడండి. చాలా అంటే చాలా బరువుగా ఉన్నాయి. ఇంత వెయిట్ ఉన్న రాయిని మేము ఎలా వెహికల్ లో పెట్టామో చూడండి. ఈ అష్టదిగ్బంధన రాయిని నడిపించుకుంటూ వెహికల్ దాకా తీసుకువెళ్ళాము చూడండి ఎలా నడిపిస్తున్నారు. ఈ రాతిని నడిపించుకుంటూ వెహికల్ మీద అయితే వాల్చాము. ఈ విగ్రహాల కింది భాగంలో కొంతమంది, అలాగే పై భాగంలో కొంతమంది ఈ విగ్రహాలను పట్టుకొని వెహికల్ అయితే పెట్టాము. ఫస్ట్ లో వరిగడ్డి తీసుకున్నాం కదా, ఆ వరిగడ్డిని వెహికల్ లో సమానంగా పరిచి ఆ వరిగడ్డి మీద ఈ రాళ్ళనైతే ఉంచాము. ఈ అష్టదిగ్బంధన రాళ్లను వెహికల్ లో ఎక్కించిన తర్వాత తిరిగి మళ్ళీ మనం కోడూరుకైతే వెళ్ళబోతున్నాము. తిరిగి మేము మా ఊరికైతే వచ్చేసాము. దిష్టి పోవడానికి రాతి విగ్రహాలకు టెంకాయ కొట్టిన తర్వాత వెహికల్ లో నుంచి అమ్మవారి దేవాలయంలోకి అయితే ఈ రాతి విగ్రహాలను చేరుస్తున్నాము. ఈ రాతి విగ్రహాలకు నాలుగు వైపులా తాళ్లు కట్టి వెహికల్ లోంచి దించిన తరువాత దేవాలయంలోకి తీసుకువెళ్ళాము. చూడండి, రాతికి నాలుగు వైపులా తాళ్లు కట్టి వెహికల్ లోంచి ఎలా దించుతున్నాము. ఎందుకంటే ఈ రాళ్ళు అంత వెయిట్ ఉన్నాయి.
ఈ విగ్రహాలను ఎంత కష్టపడి వెహికల్ నుంచి దింపామో అంతకన్నా ఎక్కువ కష్టపడి దేవాలయంలోకి అయితే తీసుకువెళ్ళాము. చూడండి మీరే, ఒక్క రాయిని ఎంత మంది పడుతున్నారో చూడండి మీరే. ఈ రాయిని తీసుకువెళ్తున్న ప్రతి ఒక్కరు కిందికైతే వంగిపోయారు, ఎందుకంటే అంత బరువు నాది ఇది. మేము తెచ్చిన అన్ని అష్టదిగ్బంధన రాతి విగ్రహాలను అమ్మవారి దేవాలయంలోకి అయితే చేర్చేశాము. ఈ విగ్రహాల కింద కట్టలను ఎందుకు ఉంచారు అని మీకు డౌట్ అయితే రావచ్చు. ఎందుకంటే ఈ విగ్రహాలను ఇంకో చోటుకి తీసుకువెళ్ళేటప్పుడు మనకు చాలా ఈజీగా అవుతుంది పని. అష్టదిగ్బంధన రాళ్లకు ప్రాణ ప్రతిష్ఠ అయ్యేంత వరకు ఊర్లో మాంసం తినకూడదు. అలాగే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి ఒక్కొక్క కంకణం అయితే ఇస్తారు. ఎందుకు అది కామెంట్ చేయండి. ఈ కంకణాలను మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరింటికి చేర్చడానికి మా ఊర్లో ఉన్న పిల్లల కానించి పెద్దోళ్ళ దాకా బాగా ప్రోత్సహించారు. అష్టదిగ్బంధన రాళ్ల మీద ఈ విధంగా నవధాన్యాలు పోసి కొద్ది రోజులైతే ఉంచుతారు. ఈ అష్టదిగ్బంధన రాళ్లకు ఎలా ప్రాణ ప్రతిష్ఠ చేశారో నా స్టూడియోలో పెడతా చూడండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే.